శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిదో తారీఖు మధ్యలో శని మరియు రాహులు కలిసి ఒకే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. దీని ప్రభావం మీద వివిధ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, అసలు ఈ రాహు శని కలయడం వలన మరి సహజంగా ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. Vruschika rasi వారికి మీనరాశిలో ఏర్పడినటువంటి శని రాహుల కలయిక ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని ప్రయత్నం చేసినప్పుడు పంచమ స్థానం అన్నది పూర్వపుణ్య స్థానాన్ని చెప్తూ ఉంటుంది. మనం గత జన్మలో ఎటువంటి పుణ్యాన్ని చేయడం జరిగింది, దాని మూలంగా మనకి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అని తెలియజేస్తుంది పంచమ స్థానం. ఇది పంచమ స్థానంలోకి పాపగ్రహాలు వచ్చినప్పుడు కొంతవరకు గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం కరిగిపోయే అవకాశం ఉన్నది. అంటే దాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కూడా మీకు తామస గ్రహాలైనటువంటి ఈ రెండు గ్రహాలు కూడా ఐదవ స్థానంలోకి రావడం వల్ల జాతకుడి ఆలోచనలో ఒక విధమైనటువంటి మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే జీవితాన్ని ఏదో విధంగా శరీరాన్ని సంతోషపెట్టాలి, ఏదో ఒక అలవాటు, ఒక వ్యసనం, ఒక బలహీనత లోనవడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా ఇతరులకు చూసి వాళ్ళ ద్వారా జాతకుడు ప్రలోభపడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఎక్కువగా విద్యార్థులు ఇరవై ఆరు సంవత్సరాలు లోపు ఉన్నటువంటి వారి మీద ఎక్కువగా ఈ రాహు ప్రభావం చూపుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో వారి ఆలోచన, వారు ఏదైనా సరదా సంతోషం తీర్చుకునే ఆలోచనలో తగినటువంటి ధనం వారి దగ్గర ఉండదు. కామన్గా నిరుద్యోగులుగాను స్టూడెంట్స్గాను ఉంటారు కాబట్టి మరి ఇటువంటి అవసరాలకు వారు ధనాన్ని ఇంట్లో కూడా అడగలేరు. కాబట్టి ఉన్నటువంటి ఏకైక మార్గం easy money, online games, bettings, వాటి ద్వారా ధన సంపాదన చేయడానికి ఆలోచన. టెక్నాలజీ కూడా పెరిగింది కాబట్టి రాహు కూడా దానికి కారణం కాబట్టి ముందుగా వాళ్ళు ఏదైనా ఒక బెట్టింగ్ యాప్ ద్వారా మరి ధనాన్ని ఒకటి రెండు సార్లు సంపాదించిన దాని తర్వాత చాలా వరకు ఈ లోన్ యాప్లు, ఈ బెట్టింగ్ యాప్లు దాని ద్వారా ఎక్కువగా పతనం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది తల్లిదండ్రులకు తెలియకుండా ఇంట్లో ధనాన్ని తస్కరించడం, విలువైన వస్తువులు బ్యాంక్ కార్డు నెంబర్ తెలుసుకొని తస్కరించడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి పేరెంట్సే ఇద్దరు మంచి పొజిషన్లో ఉండడం వలన ఏ డెబిట్ కార్డో క్రెడిట్ కార్డో పిల్లవాడికి ఇవ్వడం వల్ల దాన్ని ఎంజాయ్గా వాడుతూ ఉంటాడు. ఈలోగా వాళ్ళకి సంపద ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్దగా దాన్ని పరిశీలించడం. బట్ ఏదైనా ఏదో ఒక వ్యసనం వల్ల జీవితంలో విలువైనది పోగొట్టుకునే అవకాశం ఉంది. అయితే కొంతమందికి ఉద్యోగరీత్యా కూడా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే పంచమ స్థానంలో పాపగ్రహాలు దశమానికి అష్టమం అవటం వల్ల ఏదో ఒక బ్లేమ్ వల్ల, పొరపాటు వల్ల ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ ఉద్యోగంలో మార్పు కానీ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఉద్యోగ సంబంధించిన జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యంగా లవ్ అఫైర్స్లో ఉన్నవాళ్ళు మరి ఈ ప్రేమికుల మధ్య లవ్ బ్రేకప్, ఫెయిల్యూర్స్ జరిగే అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా, జాతకుడికి బాధ కలిగినప్పుడు కూడా కంపల్సరిగా ఈ రాహు ఏదైనా ఒక భావంలో ఉన్నప్పుడు కంపల్సరిగా దాని ఫలితాన్ని ఎంతో కొంత ఇచ్చి తీరుతాడు. దానివల్ల సాధారణంగా ఇటువంటి బలహీనతలకు పోకుండా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయాల్లో ఏమాత్రం ప్రయోగాలు చేయకుండా శ్రద్ధగా ఉద్యోగం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రేమికులు ఎటువంటి అపోహలు రాకుండా ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుంటూ, అంటే ప్రేమ బ్రేకప్ కూడా ఇదే కారణం అవుద్ది. అప్పులు కానీ వ్యసనాలు కానీ వేరే వాళ్ళ జీవితంలో ఎంటర్ అవ్వడం కూడా కారణం అవుతుంటుంది. కాబట్టి మూడో వ్యక్తికి తావివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇక షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు, పగటి కలలు కంటున్న వారు కూడా ఈ విషయంలో కంపల్సరిగా మీ ఊహలు తారుమారై మొత్తం బడ్జెట్ తారుమారయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించవలసింది. ఎక్కువగా ఈ కాంబినేషన్ ఎవరికైతే జన్మజాతకంలో కూడా ఉంటుందో వాళ్ళు కేవలం ఏ పని చేయకుండా మరి పెళ్ళైనంత వరకు భార్య పెళ్ళైనంత వరకు తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం, ఖర్చు పెట్టడం, వ్యసనాలకు అలవాటు పడడం జరుగుతూ ఉంటుంది. అయితే వీడు బాధపడలేక ఆ తల్లిదండ్రులు ఏదో ఒక పెళ్లి సంబంధం చూసి ఇంకొక ఆమెకి కట్టబెడతారు. దాని తర్వాత వాడు భార్య సంపాదన మీద, అత్తగారి మీద ఆధారపడి కొంతకాలం పాటు భార్య జీవితం మీద, జీవనం మీద ఆధారపడి ఉంటాడు.
అంతవరకు ఏం చెప్తాడంటే పలానా వాడు అబ్బాయిని అంటాడు, దాని తర్వాత పలానా ఆమె భర్తను అంటాడు. కొంతకాలం పోయి పిల్లలు పుట్టాక వాళ్ళకి ఏ ఉద్యోగాలు వస్తే వాళ్ళ మీద ఆధారపడుతుంటాడు. ఈ పెద్దరికం చెలాయిస్తూ ఏ పని చేయకుండా వ్యసనాలు పాలవుతూ డాబుగా దర్జాగా బతికే వాళ్ళకి కూడా వారి జాతకంలో ఈ శని రాహుల కాంబినేషను ఇటువంటి స్థానాల్లో ఉండడం వల్ల మరి వారి అదృష్టం ఏంటంటే వీళ్ళకి అందరూ కూడా బాగానే చూస్తుంటారు, కానీ ఇతరులు మాత్రం అసహించుకుంటూ ఉంటారు. ఇది ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారాన్ని జాగ్రత్తగా పాటించి ముందు స్వతంత్రంగా బతకడం అంటే వాడికి వాడు బతికే విధానం నేర్చుకుంటే తర్వాత వాడు కుటుంబాన్ని ప్రపంచాన్ని కూడా పోషించే స్థాయికి రావడం జరుగుతుంది. రాహు గత కొంతకాలంగా మీనరాశిలో సంచరిస్తూ మే పద్దెనిమిదో తారీఖు వరకు మీనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. రాహు స్వభావంగా మన జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి ప్రత్యేకంగా ఒక రాశి నిర్ణయించపోయినప్పటికీ కూడా రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని తన ఆధీనంలోకి తీసుకొని ఆ రాశిని తన యొక్క సహజ లక్షణాలతో కలిపి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే తర్వాత తర్వాత పరిశోధనలో రాహుకి కుంభరాశి స్వక్షేత్రంగా నిర్ణయించడం జరిగింది. అంటే కుంభరాశిలో శని భగవానుతో పాటు రాహు కూడా అదే రాశి పైన ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉచ్చ రాశులుగా మరి వృషభ రాశి కొంతమంది ప్రకారం, మిథున రాశి కొంతమంది ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఈ రాహుకి ప్రధానంగా మూడు గ్రహాలు మిత్రగ్రహాలు అవటం వల్ల శని రాహు ఈక్వల్ అండ్ కామన్గా చెప్తూ ఉంటారు. అలాగే శుక్రుడు బుధుడు కూడా ఈ రాహుగ్రహానికి మిత్రగ్రహాలు అవటం వల్ల, అలాగే రాహుకి శుక్రుడు గురువుతో సమానం, అలాగే బుధుడు కూడా ఇద్దరు కూడా గురు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి ఈ రాహు శుక్ర బుధులతో కలిసి ఉన్న వారి యొక్క రాసుల్లో ఉన్నా కూడా తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మిత్రగ్రహాలతో కలిసినప్పుడు సహజంగా రాహుకి శుభ ఫలితాలంటే మామూలుగా అది ఒక విధమైన అంటే తామస గుణం లక్షణాలతో కలిగి ఉంటాడు రాహు. అంటే సాధారణంగా రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే అక్రమ న్యాయ సంపదంగా లేకపోవడం, అక్రమ పద్ధతుల్లో వెళ్ళడం, అలాగే చట్టానికి లోబడకుండా దాన్ని అధిగమించడం, అలాగే బ్లాక్ మార్కెట్టు, స్మగ్లింగు, తర్వాత వ్యభిచారం, మద్యపానీయం, వావి వరుసలు లేకుండా ప్రవర్తించడం, ఇవన్నీ ఏదైతే మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటాయో అవన్నీ కూడా రాహు దానికి ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే మంచి టెక్నాలజీ కలిగి ఉంటాడు అన్నమాట. చాలా చిన్న టెక్నిక్తో ఎంత పనైనా సాల్వ్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి, కంప్యూటర్ రంగానికి కూడా రాహువే కారణమవుతుంటాడు. కామన్గా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే మాయాజాలానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహు ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం సినిమా పరిశ్రమకి, సాఫ్ట్వేర్ రంగానికి ఈ రాహు కారణం అవుతుంటాడు. సాధారణంగా జీవితం సుఖవంతంగా, లగ్జరీగా, బయట వారితో సంబంధం లేకుండా ఒక మనిషి తన వ్యక్తిత్వంలో జీవించాలంటే రాహుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. మరి ఇదే రాహు గురువుతో కలిసి ఉన్నప్పుడు గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు. అంటే గురువు ఇచ్చే మంచి లక్షణాన్ని పాడు చేసి ఆ విద్యార్థినో ఆ స్టూడెంట్నో వివిధ మార్గాల ద్వారా పతనానికి కారణమవుతుంటాడు. మళ్ళీ ఇంచుమించుగా కొంతమంది అదే నెగిటివ్ యాంగిల్లో పైకి కూడా తీసుకురావడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల తర్వాత ఈ గురుచండాల యోగం అద్భుత యోగంగా మారే అవకాశం ఉంది. అయితే మరి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉండడం వలన ఈ సినిమా పరిశ్రమ సాఫ్ట్వేర్లో డెవలప్ అవడం, అయితే వ్యసనాలు, వ్యభిచారం, స్త్రీలోలత్వం కంపల్సరీగా ఉంటుంది. అదే బుధుడితో కలిగడం వల్ల సైంటిఫిక్గా విద్య నేర్చుకుంటాడు, డిఫరెంట్గా విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అందరూ కష్టపడి చదువుతూ ఉంటే వీళ్ళు సూక్ష్మ మార్గం ద్వారా సింపుల్గా ఆ విద్యలో సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ బుధ రాహు కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా విద్యలో ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా ఏదో విధంగా విద్యను పూర్తి చేసి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా శని కూడా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు. రాహు కూడా అధిపతి అవడం వల్ల అంటే శని పరిశ్రమకు కారణం అవుతుంటాడు, ఒక ఇండస్ట్రీకి కారణం అవుతుంటాడు, ఒక వ్యాపారానికి కారణం అవుతుంటాడు. అదే శని భగవానుడితో రాహు కలిస్తే దాన్ని ఇంకా చాలా కలర్ఫుల్గా, అంటే బాగా పెద్ద పెద్ద సంస్థలు అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా పెడుతున్నటువంటి ఏదన్నా షాపింగ్ మాల్స్ కానీ, మల్టీప్లెక్స్ లాంటి సినిమా థియేటర్లు కానీ, అలాగే పెద్ద బడ్జెట్తో కూడుకున్నటువంటి మన పుష్ప లాంటి సినిమాలకు కూడా ఈ శని రాహులు కలిసి ఉండడం వలన అటు టెక్నాలజీని అటు ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ కొద్దిగా చట్టానికి లోబడి ఆ సినిమాలు కూడా తీయడం జరుగుతుంటుంది. మొత్తం మీద ఏంటంటే హై బడ్జెట్ చిత్రాలకి, పెద్ద పెద్ద పరిశ్రమలకి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బాగా ఇంప్రూవ్మెంట్కి, అలాగే కష్టపడకుండా కొద్దిపాటి శ్రమతో నెలకి పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించినటువంటి ఉద్యోగస్తులకు కూడా రాహు కారణమవుతుంటాడు. శని రాహులు మిత్రగ్రహాలు అవటం వల్ల రెండూ కూడా కుంభరాశి ఆధిపత్యం వహిస్తూ వాటికి ధనస్థానమైనటువంటి మన మీనరాశిలో కలిసి ఉండడం అన్నది, ఇది కొత్తగా ఇండస్ట్రీ స్థాపించాలన్నా తనను తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ తన టాలెంట్ను రుజువు చేసుకొని ఎక్కువ ఫైనాన్స్ సౌకర్యంతో ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి, వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి, ఒక సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళకి, అంటే ఒక ధైర్యంతో కోటాను కోట్లు ఇన్వెస్ట్ చేసే పరిశ్రమలకి వ్యాపారానికి కూడా ఈ రెండు గ్రహాలు కారణమవుతున్నాయి. కాబట్టి మరి ఈ రాబోయే మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిది మధ్యలో ఈ రెండు గ్రహాలు కలిసి మీనరాశిలో ఉండగా మిగతా రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ చివరిగా మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా, ఏ విధమైన రెమెడీ చేసుకుంటే మనకి ఈ రెండు గ్రహాలు యోగిస్తాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఈ శని రాహు గ్రహాల కలయిక కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను, చెడుని కూడా మంచిగా మార్చుకునే విధంగా కూడా ఈ రాహు సహకరిస్తూ ఉంటాడు. అయితే ఈ శని రాహులకి పరిహారం ద్వారా వారిని పాజిటివ్గా మార్చుకోవడానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి ఈ శాస్త్రాన్ని అందించినటువంటి పెద్దలు ఒక హింట్ ద్వారా చెప్పడం జరిగింది. అసలు జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా రహస్యమైనది, అది వారిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించడమే జ్యోతిష శాస్త్రవేత్తలుగా వారి యొక్క నిజమైనటువంటి కృషిగా మనం చెప్పచ్చు. రాహువు అంటే కేవలం తల భాగమే కాబట్టి అధికమైనటువంటి ఆశల్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి గ్రహం, బాగా డిసిప్లిన్గా ఉంటూ నేర్చుకునే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఈ శని రాహులకి ఈ మనం పురాణాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆంజనేయ స్వామి వచ్చి దాన్ని రక్షించి మళ్ళా ఆయన అక్కడితో ఆయన పోర్షన్ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మీరు ఈ హనుమాన్ని ఆరాధించడం వల్ల, అంటే హనుమాన్కి అందుకనే చాలా భారీ విగ్రహాలు పెడుతూ ఉంటారు అన్నమాట. నలభై అడుగులు వంద అడుగులు కూడా పెడుతూ ఉంటారు భారీగా. అది రాహు ప్రభావం వల్ల. రాహు ఏంటంటే ఉన్నదాన్ని పెద్దగా చేస్తుంటాడు. ఆంజనేయ స్వామి కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటాడు. అవసరమైతే విశ్వరూపంగా పెద్దగా తన యొక్క ఒక విధంగా వాయునందనుడు, ఈ వాయుగ్రహాలు, ఈ శని రాహులు కూడా. అలాగే ఎక్స్పెండ్ చేసే గుణం రాహుకు ఉంటుంది. ఆంజనేయ స్వామి కూడా తను అవసరమైనప్పుడు మొత్తం ఎంతకన్నా ఎక్స్పెండ్ అవ్వగలుగుతాడు. అలాగే చిన్నగా దూరి కేవలం లంక లంకిని నోట్లో దూరి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ రాహు మాయ అంతా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉంది. మరి శని యొక్క క్రమశిక్షణ అంతా కూడా, సేవకా లక్షణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని మరి తమలపాకులతో పూజించవలసి ఉంటుంది. అంటే తమలపాకులు అండి వంద, నలభై ఒకట, రూపాయి కూడా అవన్నీ పక్కన పెట్టండి. ఒక బుట్ట తమలపాకులు ఎంతైతే అంత తీసుకొని ఆ బుట్ట తమలపాకులతో స్వామికి విపరీతంగా అర్చన చేయిస్తారో, మాల వేస్తారో, మొత్తం మీద ఒక బుట్ట తమలపాకులతో అర్చన చేయించడం. మరి రాహుకి మినువులు కారణం కాబట్టి వడమాల అంటే మినువులతో చేసినటువంటి వడమాల ఒకటి తయారు చేసి, అంటే మామూలుగా ఒక నూట ఎనిమిది కాకుండా ఒక వెయ్యి ఎనిమిది వచ్చేలాగా విశేషంగా వడమాల తయారు చేయించి స్వామికి అలంకరించి ఇవన్నీ కూడా గుడిలో పంచిపెట్టడం వల్ల నిరంతరం హ హనుమాను పూజ చేసుకోవడం, హరినామ స్మరణ చేసుకోవడం, ఇవన్నిటితో పాటుగా ఆ జగజ్జనని అమ్మవారు అంటే దశమహావిద్యలు వారి జోలికి ఏమీ వెళ్లకుండా కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే ఎవరినైతే రాక్షస సంహారం జరిగిందో ఈ చండీ హోమంలో ఈ అమ్మవారి యొక్క విశేషంగా చెప్పడం జరుగుతుంటుంది. ఇంకా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ చండీ హోమం పాల్గొనడం వల్ల, చేయించడం వల్ల, శ్రద్ధగా ఆ చండీ హోమాన్ని వీక్షించడం వల్ల, ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి చండీ హోమానికి ఎక్కువ విలువ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పవిత్ర దేవాలయంలోనో ఒక గోశాలలోనో చేస్తున్న దానికి ఎక్కువ విలువ ఉంటుంది. మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు, దాన్ని భరించగలిగే శక్తి ఉన్నవాళ్ళు అంటే పూర్తిగా ఉంటేనే మీరు ఈ చండీ హోమాన్ని మీ యొక్క గృహంలో చేయించుకునే ప్రయత్నం చేయండి. దానికి తగు విధంగా అంటే చండీ హోమం మీ ఇంట్లో చేస్తున్నారంటే అదేదో తూతు మంత్రం అని మాత్రం మీరు అనుకోవద్దు. సమస్త దేవతలు మీ గృహాన్ని విచ్చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ వచ్చినటువంటి దేవతలకి మరి ఆ హోమంలో అన్నీ సరిగ్గా సమర్పించవలసి ఉంటుంది. చేస్తున్నటువంటి హోమాన్ని చేసినటువంటి అధికారులు కూడా కరెక్ట్గా దాన్ని నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి బాగా సౌకర్యాలు ఉంటూ పెద్దగా మనం చేయించగలం అంటేనే చేయించుకోండి. లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో చేస్తుంటే అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఎక్కువ సమస్యలు ఉన్నవారు మామూలుగా నిరంతరం ఆంజనేయ స్వామిని పూజించుకుంటూ అప్పుడప్పుడు తమలపాకులతోనూ వడమాలతో పూజ చేయించుకుంటూ చక్కగా మీరు ఈ రాబోయే ఈ యాభై రోజుల్లో ఏదో ఒక రోజు చేసుకుని చాలు. అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఆ ఫలితం మీకు నిరంతరం, అంటే రాహువు అనుగ్రహం ఇచ్చాడంటే చాలా సూక్ష్మంగా చాలా తొందరగా ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్రహించాడు, కోపగించాడంటే మనిషికి చాలా చెడ్డ పేరు వస్తుంది. పూర్వకాలంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యాధులకు కూడా రాహువే కారణమవుతుంటాడు. అలాగే అవమానం ద్వారా ఏదైనా జైలు శిక్ష అనుభవించడానికి కూడా ఈ రాహువే కారణమవుతుంటాడు. కాబట్టి మరి ఏదైనా ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం, ఈ రెండు చేసే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవడం ద్వారా కేతుగ్రహ అనుగ్రహం కూడా మీకు రావడం వల్ల సంపూర్ణంగా మరి ఈ బలాన్ని, అంటే ఈ రాహుకేతువుల యొక్క శక్తిని మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.